Prabhas Nag Ashwin కాంబోలో తెరకెక్కిన most awaited pan India movie Kalki 2898 ADకి సంబంధించి ఓ షాకింగ్ న్యూస్ బయటికి వచ్చింది. సినిమాలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, రాజేంద్ర ప్రసాద్, పశుపతి కీలక పాత్రల్లో నటిస్తున్నారని తెలిసిందే. మొదట కమల్ హాసన్ ఇందులో విలన్ అని వార్తలు రాగా తాను కేవలం అతిథి పాత్రలో కనిపిస్తానని చెప్పాడు. ఇంతకీ మరి ఈ చిత్రంలో మెయిన్ విలన్ ఎవరనే దానిపై తాజాగా ఓ ఆసక్తికర వార్త ఫిలిం సర్కిల్స్లో హల్చల్ చేస్తుంది. తాజాగా బెంగాలీ నటుడు శాశ్వత చటర్జీ మెయిన్ విలన్ అంటూ ఓ వార్త నెట్టింట హల్చల్ చేస్తుంది. ఈ బెంగాలీ నటుడు ఇటీవలే నాగ్ అశ్విన్ అఫీషియల్ ఇన్స్టా ఖాతాను ఫాలో అవ్వడం మొదలుపెట్టడంతో వార్తకి మరింత బలం చేకూరింది. మరి ట్రైలర్లో అయినా ఏ విషయాన్ని మూవీ టీమ్ రివీల్ చేస్తుందేమో చూడాలి. సైన్స్ ఫిక్షన్ బ్యాక్ డ్రాప్తో సుమారు 500 కోట్ల భారీ బడ్జెట్తో రూపొందించిన ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలను ఇటీవలే మొదలుపెట్టారు. ఇందులో భాగంగా ఇప్పటికే రిలీజ్ చేసిన పోస్టర్స్, బుజ్జి, భైరవ వీడియోస్కి సూపర్బ్ రెస్పాన్స్ వచ్చింది. జూన్ 10న ట్రైలర్ రిలీజ్ చేయబోతున్నారు.